విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. Contact Videsh consults.
కొన్ని వందల వేల కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆ అభివృద్ధి కార్యక్రమంలో మీ వంతుగా ఒక జెడ్పీటీసీగా ఉన్నానని మీరు సంతోషం వ్యక్తం చేసి, మరి ఈ డెవలప్మెంట్లో నేను కూడా భాగస్వామి అయినానని చెప్పి వారికి మంత్రి గారికి కృతజ్ఞత చెప్పాల్సింది పోయి మీరు ఈ విధంగా అభాండాలేసుడు కరెక్ట్ కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మీకు మరి ప్రభుత్వం 2 సార్లు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి మరి మిమ్మల్ని పార్టీ కానీ మరి కేటీఆర్ గారు ఆదరించినారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మీరు చెప్పాలి తప్పకుండా, మీరు సమాధానం ప్రజలకు తెలవాలి, తంగళ్ళపల్లి మండల ప్రజలకు తెలవాలి, తప్పకుండా తెలవాలి. మీరు ఏం చేసిర్రు, మీరు ఏం చేసిర్రో చెప్పండి. మీరు స్థానిక సంస్థల గురించి ఏం చేసిర్రు? గేటు కాడ అడ్డం నిలబడి ఆపిందా మీరు? గేటు కాడ ఇంతమంది రావాలి, ఇద్దరే రావాలి, ముగ్గురే రావాలని మంత్రి గేట్ కాడ ఆపిందా మీరు? అందరినీ కదలకుండా చేసిందా మీరు?
అంతయ్య గారు, అంతయ్య గారు, అంతయ్య గారు, అంతయ్య గారు, ఆపండి, ఆపండి.
అరే మీరు ఇలా మంత్రిని బదనాం చేస్తారా? వందల వేల కోట్లతో అభివృద్ధి చేసిన మండలాన్ని మీరు ఎట్లా బదనాం చేస్తారు మీరు?
ఎందుకు ఆ సమస్యలు ఎందుకు? ఆ సమస్యలకు వద్దు, మీటింగ్ సమస్యలకు వద్దు.
నేను ఒక బాధ్యుని, మండల ప్రజల సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది, మీకుంది బాధ్యత ఉంది.
ఆగం, ఆగం, ఆగం.
మీరు ఏ పార్టీ గుర్తు పైన గెలిచిరో ఆ పార్టీ గుర్తుకు రాజీనామా చేసి పోలీసులు
అంతయ్య గారు, MPTC గారు, మీరు కూర్చోండి. ఇప్పుడు ఎందుకు గారికి ఆ ఇష్యూ?
అందరికీ తెలుసు, మొత్తం మందికి తెలుసు మీరు ఏ విధంగా చేసిర్రు, ఎన్ని చేసిర్రు అని ప్రతి ఒక్కరికి తెలుసు. మంత్రి గారిని మీరు ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఎందుకు అవసరం లేదు మేడం? మీరు ఈ మండలానికి సంబంధం లేదంటారు, మీరు ఎట్లా అంటారు? ఎట్లా అంటారు? ప్రజల తరపున నేను ప్రశ్నిస్తున్నా, ప్రజల తరపున నేను ప్రశ్నిస్తున్నా. నువ్వెవరు అని అడిగేందుకు లేదు మీకు. మీరు ప్రజలతో ఎన్నుకోబడ్డారు, సమాధానం చెప్పాలి. మీరు నువ్వు అని అమర్యాద మాట్లాడకండి.
వాటి ఇష్యూ సమస్య కాదు.
నేను మీరు అని మాట్లాడుతున్నా. రానియాలని జనరల్ బాడీలో చెప్పుడు అవసరమా? మీరు ఎప్పుడు అవసరమా? మీరే వేరే రానియాలే, మీరే గేట్ కాడ డోర్ కాడ అడ్డం ఉన్నది, మీరే అడ్డం ఉన్నారు, మీరే రానియలేదు, మీరే రానియలేదు. మీరు ఎన్ని రకాలు చేస్తారో తెలియదా? అందరు తెలియదా? మీరు కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పి కృతజ్ఞత తెలియజేయాలి. మీరు కృతజ్ఞతలు తెలియజేయాలి మంత్రి గారికి. మీకు మళ్ళా మేడం, నేను మేడం అని రెస్పెక్ట్ ఇస్తున్నా నీకు. నువ్వు సమాధానం చెప్పాల్సిందే, సమాధానం చెప్పాల్సిందే, సమాధానం చెప్పాల్సిందే. ఆ జడ్పీటీసీ పార్టీ గుర్తుపై చేసిన రాజీనామా ఎంబడే, ఎంబడే రాజీనామా చేయాలి తప్పకుండా. రాజీనామా చేయి. నన్ను కూర్చోవడానికి మీరెవరు? మీరు నన్ను కూర్చోమని ఎట్లా అంటారు? మీరు ఎట్లా అంటారు? సమాధానం చెప్పాలి. అది పొరపాటు, మీరు మాట్లాడేది పొరపాటు, చాలా పొరపాటు.
అంతయ్య గారు, MPTC గారు, ఇప్పుడు అవన్నీ అవసరం లేదు.
మీరు
ఆగం అమ్మా, ఆగం.
ఏం చెప్తావు?
ఆగమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జనరల్ బాడీలో చెప్పారు కదా, మంత్రి గారు నాకు అవకాశం ఇవ్వలే.
అంతే గారు మీరు కూర్చోండి.
మరి మీ సర్పంచ్ పరమాధ్యక్షుడు అన్న ఎందుకు లేక చెప్తలేవు నువ్వు?
ఇప్పుడు సమస్య అవసరం లేదు.
ఎందుకు లేక చెప్తలేవు? మీ గురించి కొట్లాడినాం మేము.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. ఇప్పుడు సమస్య ఇది కాదు. ఎందుకు మీరు మీరు వాదించుకుంటారు?
ఒక మంత్రి గారి గురించి అట్లా చెప్పచ్చా సార్?
అవసరం లేదు. సరే, ఆమె చెప్పిన దాన్ని మీరు సమాధానం చెప్పి అయిపోయింది.
చెప్తారు, ఇయ్యనప్పుడు చెప్తారు, ఇయ్యనప్పుడు టైం ఇవ్వలేదని చెప్పరా?
వాదించుకోవద్దు. వాదించుకుంటే ఏమొస్తుంది? పద్ధతి కాదు కదా నేను అనేది.
మేమేం డబ్బులు తీసుకుని పార్టీలు మారలేదు తెలుసా?
ఇప్పుడు వారైనా మీరైనా, ఎప్పుడు జడ్పీటీసీ గారైనా మీరైనా శాంతంగా ఉండాలి. కానీ ఇది ఏం పద్ధతి వద్దు. ఇది general body meeting, general body meeting.
కాదన్నా, ఇది అడిగే పద్ధతేనా?
ఇది జనరల్ బాడీ మీటింగ్లో అవన్నీ తీసుకురావద్దు.
ఆయన అడిగే పద్ధతేనా? ఆయన అడగాల్సిన అవసరమే ఉన్నది.
అది జరిగింది, జరిగిపోయిందని దాన్ని మళ్ళీ పోలం అనుకుంటామా? అనుకోవద్దు అది అట్లా.
ఆయనకేం అవసరం?
కాబట్టి దయచేసి దానికి పోకుండా ఇప్పుడు జరిగే వాటి గురించి చర్చలు జరుపుకోండి.
ప్రజలకు సమాధానం చెప్పాలి. అవసరం ఏమంటే ఉంటుంది కంపల్సరీ, అవసరం ఉంటుంది.
మేము మా ఎమ్మెల్యే చెప్పుకుంటాం, మీకేం అవసరం?
ఏ ఎమ్మెల్యేకి చెప్పుకుంటాం, ఏ ఎమ్మెల్యేకి చెప్పుకుంటాం అడుగుతాం.
మా ఎమ్మెల్యే చెప్పుకుంటాం, మా ఎమ్మెల్యే చెప్పుకుంటాం.
మీరు సర్వసభ సమావేశంలో మాట్లాడారు, మాట్లాడి కాబట్టి మేము ప్రశ్నించినాం.
అంతేగారు ఇక ఆ సమస్య వదిలిపెట్టండి, ఆ సమస్య వదిలిపెట్టండి.
వాళ్ళు అడిగిందంటే నేను అన్నా. వాళ్ళు చెప్పిండ్రు, వాళ్ళు ఏమన్నారు, మాకు బిల్లులు వస్తలేవు అని అంటే 4 సంవత్సరాల నుండి మీ బిల్లుల గురించి కొట్లాడినా అని అన్నా నేను. అన్ననా లేదా అన్న పోసైనా అదే అన్ననా? ఏం విన్నావు, ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడి
ఆయన మనం
ఎందుకంటే అవసరమా? ఒక మహిళ మీద మాట్లాడతాను, నీకు అలవాటు మహిళ.
మాట్లాడేది చెప్పినా వద్దు.
నువ్వు ఎన్ని పార్టీలు తెగాను? నీ గురించి మాట్లాడదా? పోవడానికి 10 పార్టీలు ఎందుకు
అందరూ తెలుసు, అన్నీ 10 పార్టీలు ఏం మారలేదు, అందరూ తెలుసు.
నువ్వు ఒక్క మహిళ మీద మాట్లాడతావు.
మాట ఎందుకు అవుతాడు? ఎందుకు అవుతావు?
ఆగు, నువ్వు వీళ్ళు చెప్తావు బిడ్డ.
బరాబర్ తిరుగుతా, బరాబర్ భయపడుతుందంటే చెప్తా.
నువ్వు అంత రాగు పెట్టేసుకుంటా. నాకు ఇన్ని రోజులు మనల్ని ఒకటే టార్గెట్ ఉండే, రేపు నువ్వు టార్గెట్ అయ్యావు. తీస్తా, నీ డబ్బులు మొత్తం ఇస్తా నేను బిడ్డ.
ఎవడో ఉంటాడు, ఓటు అంటాడు, ఓటు అంటాడు.
ఒక ఎంపీ మాట్లాడంటే ఏమంటుంది?
ఆస్తులు సంపాదించుకోలే, మా మీద ఎవరు ఇబ్బంది పెట్టారు పెట్టండి.
కరోనా కూడా ఒకరు మంచిగా విలేజ్ పండి నేను మొత్తం 6 లక్షలు పట్టి మాట్లాడే నన్ను అడగరా రేపు పొద్దున? నువ్వు పోయినా మాట్లాడేది. నువ్వు పోయినసారి ఎమ్మెల్యే చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటేమని చెప్పినావు. ఈ మాట ప్రూఫ్స్ రవణ తీసుకురా పోనాడు, బాగా మాట్లాడుతుండు. నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసి మమ్మల్ని అంటావు. ఇంకా
ఫోన్ తీయదమ్మి.
కాదురా, నాకు చెప్పాలి, నాకు టైం రాదా? ఈ ఎంపీటీసీలు నిన్న మా ఎంపీ అందరూ వచ్చి అన్న భోజనాలు పెట్టాలి, సర్పంచ్ సన్మానం ఉంటే నేను పెట్టినా. సిగ్గు లేదు కదా, ఏం మాట్లాడుతున్నావు?
పోనీ.
దశాబ్దోత్సవాలది ఎగ్జాంపుల్ మిమ్మల్ని అడుగుతున్నా. ఆ మిషన్ భగీరథ పక్క పెట్టండి, మిమ్మల్ని అడుగుతున్నా. దశాబ్ద ఉత్సవాలది ప్రతి ఒక్కరు బిల్లు పెట్టుకున్నారు. ఆ రోజేమో గొర్రెలు పోయి మందు మంది అన్ని అన్ని చేసినాము. చేసిన తర్వాత 30,000 నాకు రావాల్సింది. అట్లా 90 మంది ఉన్నారు, 30 గ్రామాలు ఉన్నారు. కలెక్టర్ దగ్గర పంపించినాం. కలెక్టర్ అక్కడనే, మనం ఇక్కడనే. మేము ఇంటికి రేపు పంపించినాము అంతే. అందరు చెప్తారు పంపించినామని. రేపు పొద్దున ఎవరు కలుస్తారు మాకు?
అది కాదన్న, సర్పంచ్లకు వచ్చే బిల్లులు కానీ మిషన్ భగీరథ ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో మీరు జనవరి ఎండింగ్, ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కానీ జనవరి ఎండింగ్ వరకు కానీ మనకు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మరొకసారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దయచేసి ఒక్క నిమిషం వినండి.
మాది అమ్మా ఉన్నప్పుడు ఉన్నమ్మా ఉండు ఉన్నప్పుడు లోపల రాని
ఆ బిల్లులు వస్తాయి, రావు అనే ప్రసక్తి ఉన్నది, వస్తాయి.
ఉన్నప్పుడే లోపల రాని లేదు. రేపు వచ్చి ఎమ్మెల్యే
పోవాలి, మనం పోవాలి ప్రత్యేకంగా పోయి మన బిల్లు మన ఒక్క గ్రామ పంచాయతీ కాదు కదా అన్న, ఒక గ్రామ పంచాయతీ కాదు, అన్ని మన మండలంలో అందరి ఉన్నాయి, అందరి సమస్యలు ఉన్నాయి, అన్నీ వస్తాయి, రావు అనేది లేదు, వస్తాయి.
మేము మేమా మినిస్టర్ అందుగురించే కదా అలా ఉంటే అనుకో డబ్బులు పెడితే గుడికి అవుతాడు ఎవరికైనా అని. 12 13,000 గ్రామ పంచాయతీలు తెలంగాణలో ఉన్నాయి. ఎవరు రానిచ్చిండు? ఏ మినిస్టర్ రానిచ్చిండు? మేము వస్తే వాచ్మెన్ లెక్క చూడాలి, మనం చూస్తారు. ఇవాళనేమో ఫోన్ చేస్తే రండి రండి అని పిలుస్తుర్రు. ఇవాళ
వీళ్ళు రండి అంటే మీరు పోండి.
ఎవరు ఏం చేస్తాడు? ఆయన కూడా సంకలు పెట్టుకొని పోతాడు.
మీ సర్పంచ్ల గురించే నేను 4 సంవత్సరాల నుండి ఒక్కరోజు ఇవ్వలేదు.
ఒకటి నాకు గ్రామ కార్యదర్శి ఏంటంటే పైప్ లైన్ ఇరిగేషన్, మన నీళ్ళ పైప్ లైన్ కోసం వాడడానికి కన్వర్ట్ చేయమని అంటారు. మరి దానికి ఏమైనా అవకాశం ఉంటే నాకు ఈ మండల పరిషత్ తీర్మానం ఇస్తే చేంజ్ చేసి ఇవ్వండి.
మీరు ఒక లెటర్ పెట్టండి, ఒకవేళ ఉంటే ఫార్వర్డ్ చేసి
ఎందుకంటే తీర్మానం అది ఉత్త 3,20,000 బడ్జెట్ అది వరకు వేస్ట్ అయిపోతుంది.
అదే
సో దాన్ని మీరు మురికి కాలువ నిర్మాణం ప్రొసీడింగ్ నుండి పైప్ లైన్కి ఇవ్వాలి, వాటర్ పైప్ లైన్.
మీరు ఒకటి లెటర్ ఇవ్వండి.
దానికి ఏం ప్రత్యామ్నాయం ఉన్నా కానీ నేను ఆ ప్రొసీడింగ్ వారికి అప్పచెప్తాను, నాకు మార్చి ఇవ్వాలి.
పోటీ చేసి ఎవరు చెప్పిండు? వీళ్ళకి భూమి కబ్జా చేసిన కన్నడ భూములు కబ్జా చేసిండు. ఎన్ని పార్టీలు అయినాడు? అట్లా అవసరం అది బయట కానీ తమ్ముడే ప్రెస్ మీట్.